జాగ్రత్తగా పరిశీలించు చూడు. కాంచనమయ వేదిక కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఖనము వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్రశిఖర ఘనతాల తరువగు సిడమువాడు సురనదీ సూనుడు ఏర్పడజూసి కొనుమో. ఇదొక అద్భుతమైనటువంటి పద్యం. ఏంటంట, బంగారపు రంగు జెండా కలిగినటువంటి వాడు, వేదికగా జెండాగా కలిగిన వాడు మా గురుదేవుడు. కాంచనమయ వేదిక కణ కేతనోజ్వల విభ్రమం వాడు కలశజుండు, కలశంలో నుంచి పుట్టినటువంటి మా గురువు గారు. మరి అనాదిగా గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అనేటువంటి శ్లోకాన్ని మనం చదివింటాం. ఇంతమంది జెండాలు వీరులుంటే మొట్టమొదటిసారిగా ద్రోణాచార్యుని జెండాను పరిచయం చేయడము ఆ గురువు గారి పైన ఉండేటువంటి భక్తికి నిదర్శనం. ఈ శిష్యవాత్సల్యానికి ఇంతకుముందే ఒక పద్యం చూశాము. వచ్చిన వాడు పలుగునుడు అవశ్యము గెలుతామనంగరాదు, సింగం బాకటితో గుహాంతరం అనేటువంటిది అర్జునుడి పైన ద్రోణాచార్యుడికి ఉండే ప్రేమ అయితే అర్జునునికి ద్రోణాచార్యుని పైన ఉన్నటువంటి గౌరవాలు ఇంకా ముందు ముందు తెలుస్తాయి. కాంచనమయ వేదిక కన కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు, బంగారపు రంగు వేదికను జెండాగా కలిగిన వాడు మా గురుదేవుడు ద్రోణాచార్యుడు. సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఖరము వాడు ద్రోణసుతుడు. సింహం యొక్క తోకకు మణులు పదగబడి ఉన్నాయే, ఆయన మా గురువు గారి యొక్క పుత్రుడు. ఆయనకు పెద్ద పెద్ద విశేషణలు అవసరం లేదు. మా గురువు గారి కొడుకు కావడం పెద్ద విశేషణం, ఆయన గురుపుత్రుడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ జెండాల మీద ఉండే గుర్తుకు ఈ రథికునికి దగ్గర పోలికలు ఉంటాయి. బంగారపు రంగు విశాలమైనటువంటి వేదికను జెండాగా కలిగిన వాడు మా గురుదేవుడు. అంత విశాలమైన మనస్తత్వం ఉన్నవాడు, బంగారం లాంటి మనసున్నవాడు ఆయన. సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంకనం వాడు. సింహం యొక్క తోక, సామాన్యుడు కాదు వాడు. ఓ చోట ఉదిత తేజుడు అనే పదం వాడాడు తిక్కన సోమయాజి. తేజస్సుతో సహా పుట్టినవాడు. అతను కనుక విజృంభించి యుద్ధం చేస్తే ఈ మూడు లోకాల్లో అతన్ని ఎదిరించడం ఎవడి చేత కాదని అర్జునుడు ఇదే చోట చెప్పాడు ఉత్తరునికి. అంత గొప్పవాడు సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంకనం వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసము వాడు కృపుడు. ఆవు దూడ ఆ రెండింటినీ జెండాగా కలిగిన వాడు మా గురువు గారు కృపాచార్యుడు. ఆవు ఎంత సాధు జంతువో మనకు తెలుసు, కానీ పక్కన దూడ ఉంది. ఆ దూడ ఉన్నప్పుడు పులికి ఎదురైనా కూడా అది లెక్క చేయదు. అవసరం వస్తే అలాంటి వాడు, అవసరం వస్తే ఇలాంటి వాడు కృపాచార్యుడు. లలిత కంబు ప్రభాకలిత పతాక విహారంబు వాడు రాధాత్మజుండు. రాధాత్మజుండు రాధాదేవి యొక్క కొడుకు.
కర్ణుడు తెల్లని శంఖు కాంతులు వెదజల్లేటటువంటి జెండా కలిగిన వాడు. అంటే మనిషి మంచివాడే, నాకు శత్రువైనా కూడా. ఇక అసలు వాడు ఉన్నాడు, మణి మయూరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షేత్రపతి. మణులు మాణిక్యాలు పొదగబడినటువంటి పాము, తాచుపాము లాంటి వాడు. మణులు మాణిక్యాలు అనేటువంటి వాడికి సంపద. ఇలాంటి వాడు ఎవరైనా మాకు ఆగర్భ శత్రువు అయినటువంటి దుర్యోధన చక్రవర్తి. మహోగ్ర శిఖర ఘనతాళ తరువగు శిరమువాడు సురనదీసూనుండు. మహోగ్ర శిఖరము, మహాభయంకరమైన ఎత్తున్నటువంటి తాటి జెండాను, తాటి చెట్టును జెండాగా కలిగినటువంటి వాడు, అంత గొప్ప ఉన్నతమైనటువంటి సంస్కారం కలిగినటువంటి వాడు మా తాతయ్య భీష్మాచార్యుడు. అలాంటి ఆయన ఏర్పడగా చూసుకొని నువ్వు జాగ్రత్తగా విడివిడిగా చూసుకో బాయ్ అని చెప్పాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. మొత్తం 6 మందిని గురించి చెప్పాడు వరుసగా. ద్రోణాచార్యుడు, అశ్వత్థాముడు, కృపాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీష్మాచార్యుడు. ఇందులో దుష్ట చతుష్టయంలో ఇద్దరున్నారు, కర్ణుడు, దుర్యోధనుడు. శిష్ట చతుష్టయం అని నలుగురున్నారు. వాళ్ళ నలుగురు మిగతా వాళ్ళ శిష్ట చతుష్టయము భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థాముడు, కృపాచార్యుడు. వీళ్ళ నలుగురిని శిష్ట చతుష్టయం అని కూడా అనాలి మనం. దుష్ట చతుష్టయంలో ఇద్దరు, శిష్ట చతుష్టయంలో నలుగురి గురించి ఈ జెండాలు చెప్పాడు. మరి జెండా ఏంటి అసలు? జెండాకుండే గొప్పతనము, జెండా పేరు మీదుగా సుప్రసిద్ధులైనటువంటి వీరులు కూడా ఉన్నారు. ఎలాగయ్యా? కపిధ్వజుడు అర్జునుడిని అంటారు, తాళధ్వజుడు భీష్మాచార్యుని అంటారు. మరి ఒక్కసారి మనము శ్రీకృష్ణ రాయబారము నాటకాన్ని గుర్తు తెచ్చుకుంటే 6 మంది కౌరవ వీరుల జెండా గురించి అర్జునుడు చెప్తే, మరి ఈయన జెండా గురించి వీళ్ళ బావగారు శ్రీకృష్ణ పరమాత్ముడు రాయబారంలో ఒక మాట చెప్పాడు. అర్జునుడి గురించి ప్రవేశపెడుతున్నాడు. ఏమని? మా మధ్యమ పాండవుని విక్రమం పెట్టిదన్న జెండాపై కపిరాజు ముందు సితవాజ శ్రేణియుంగూర్చి నే దండం బొంగొని తోలు చందనము మీదన్ నారి సారించుచున్ గాండీవమ్ము ధరించి ఫల్గునుడు మూకన్ చెండుచున్నప్పుడు ఒక్కండును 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 నీ మొద ఆలకింపడు కురుక్ష్మానాథ. కురుక్ష్మానాథ సంధింపకం నువ్వు సంధి చేసుకోకపోతే ఏం జరుగుతుందో ఒక్కసారి అర్జునుడిని ప్రతిష్ఠింపజేశాడు. మొట్టమొదటిసారిగా జెండాపై కపిరాజు అని చెప్పాడు. ఆ జెండాపైన ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆ శక్తికి కొంత సైన్యం చచ్చిపోతుంది, అది ఆయన స్థాయి. కాబట్టి జెండాల పేరు మీదుగా సుప్రసిద్ధులైనటువంటి వీరులు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడి నుంచి ఇక యుద్ధం మొదలవుతుంది. వరుసగా ఎవరి దగ్గరికి పోవాలి? ద్రోణాచార్యుని ఎదురుగా కనిపిస్తే అశ్వత్థామునికి, క్షమించాలి, ఉత్తర కుమారుని చెప్తున్నాడు, ఉత్తర కుమార, మా గురువుగారు ద్రోణాచార్యుడు కనిపిస్తే ఆయన బాణం వేసేంత వరకు మనం ఆయన పైన బాణం వేయకూడదు, ఆయన దాటుకొని పోవాలి. కుడివైపు నుంచి పోనివ్వు రథాన్ని, ఎడం వైపు నుంచి పోనీయొద్దు. అలా కుడివైపు నుంచి పోనిస్తే ఆయన గౌరవించినట్లు అవుతుంది, ఎడం వైపు నుంచి పోనించొద్దు, ఆయన అవమానించినట్లు అవుతుంది అన్నాడు. సరే, ఆయనదేముంది, ఆయన ఎట్లా కావాలంటే అట్లా పోనిస్తా ఉన్నాడు. కొంత దూరం పోయిన తర్వాత వరుసగా ఎదురయ్యారు అందరూ. ఎవరు? మొట్టమొదటిసారిగా వీళ్ళల్లో వీళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు. ఎవరు? అర్జునుడు, క్షమించాలి, భీష్మాచార్యుడు, దుర్యోధనుడు, కృపాచార్యుడు, అశ్వత్థాముడు, కర్ణుడు. కర్ణుడు అనేక సందర్భాలు చెప్పారు, నేను ఒక్కడినే చాలు అర్జునుడి నుంచి. కొన్ని సినిమాల్లో కూడా కొన్ని పాటలు పెట్టారు. ఎలా చెప్పినా కూడా కొన్ని సందర్భాలు మనకు బయటపడ్డాయి. గంధర్వుల ఘోషయాత్రలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇలా జరిగిన తర్వాత వాళ్ళ వాళ్ళు పోట్లాడుకున్న తర్వాత లాస్ట్కు భీష్ముడు వచ్చేసి మనల్లో మనం పోట్లాడుకోవాల్సిన సమయం కాదు, సమయం ఆసనమైంది, ముందుకు పోదంటాడు. అక్కడ ముందుగా ద్రోణాచార్యుడు కనిపిస్తాడు. ఆయనతో యుద్ధం చేయకుండా ముందుకెళ్ళిపోతారు. ఆ తర్వాత కర్ణునికి అర్జునునికి యుద్ధం జరుగుతుంది. భీషణమైన యుద్ధం జరుగుతుంది కర్ణునికి అర్జునునికి. కాసేపటికి కర్ణుడు తాళలేక వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి కృపాచార్యుడు, అక్కడి నుంచి అశ్వత్థాముడు, అందరూ వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత చివరికి వచ్చేటప్పటికి అసలు ఆయన కనిపిస్తాడు, దుర్యోధనుడు. దుర్యోధనుడు కనిపించేటప్పటికి అర్జునుని మానసిక స్థితి ఏంటంటే, మా 12 సంవత్సరాల అరణ్యవాసానికి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి వీడొక్కడే కారణం. మా ఆవిడికి వస్త్రాపహరణం చేయడానికి వీడే కారణం. ఈరోజు అనేక ఇడుమలు, అనేక కష్టాలను మేము అనుభవించడానికి వీడే కారణం. కాబట్టి బాణాలతో ఒక వర్షం కురిపిస్తాడు, జడివాన కురిపిస్తాడు. బాణాలతో జడివాన కురిపించినప్పుడు దుర్యోధనుడు తాళలేక వెనక్కి వెళ్ళిపోతాడు. వెనక్కి వెళ్ళిపోతే మనం టెండూల్కర్ గురించి ఒక మాట చెప్పుకుంటుంటాం. టెండూల్కర్ ఎవరు ఎన్ని బూతులు తిట్టినా ఆయన మాట్లాడు, బ్యాట్తోనే సమాధానం చెప్తాడు. కానీ అర్జునుడు గాండీవంతోనే కాకుండా వాగస్త్రాలు కూడా అద్భుతంగా సంధించగలడు. ప్రాణభీతితో పారిపోతున్నటువంటి దుర్యోధనుణ్ణి సాధారణంగా ఇంతకుముందు ఒకసారి ప్రాయోపవేశం చేశాడు దుర్యోధనుడు. ఘోషయాత్రలో భంగపడిన తర్వాత అక్కట మహారణమునందు వేచ్చర కోటి తోడంబేరుక్కునబోయి ఏను మృతనంగనేరణ ఎటులైన ఈ తక్కువ పాటు లేక ప్రమదంబున దైవ పదంబునందెదను మిక్కిలి అయిన కీర్తి మేదిని ఎందు వెలుంగు నిత్యమై. అక్కడ యుద్ధంలో చనిపోయింటే హాయిగా ఉండేది అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత చితి పేరు పెట్టుకుని చచ్చిపోబోతాడు. దుశ్శాసనుని పిలిచి రాజ్యాన్ని ఎట్లట్ట పరిపాలించుకోవాలో చెప్తాడు. మనకు గోవ్యాఘ్ర సంవాదంలో ఆవు పులి కథలో ఆవు తన దూడకి ఎట్లాంటి నీతులు చెప్తుందో ఆ నీతులన్నీ దుశ్శాసనుడు చెప్తాడు. అప్పుడు దుశ్శాసనుడు ఒక మాట అంటాడు. అవని విధీర్ణమైన హిమాద్రి చలించుటగలిగిన మహార్ణవమది ఇంకిన దివసనాథుడు చంద్రుడు తేజమేదినన్ కువలయనాథ నీకు నాకు కుచితభావం కలుగనేర్చునే భవదుపయోగ్యమైన రూపభారము నాకు వహింప శక్యమే. నీ చేత ఏలవలసినటువంటి ఈ రాజ్యాన్ని ఏలడం నా చేత కాదన్నయ్యా.